10 సంవత్సరాలు మేమే అధికారంలో ఉంటాము. ఈ 10 సంవత్సరాలు ఫార్మ్‌హౌస్‌లోనే ఉండి కేసీఆర్ చరిత్ర సమాధి అయిపోతుంది. మొన్న సభలో కేసీఆర్‌కు నా పేరు తీయడానికి కూడా ధైర్యం రాలేదు. నేను ఒక మాట చెప్తే 100కి 100% చేసి తీరుతా. ఈ మాట ఇచ్చిండు, ఇది చేయలేదు అని శత్రువులు కూడా నా మీద ఆరోపణ చేయలేదన్న cmrevanthreddy.
2024 నుంచి మేము అధికారంలోకి వచ్చిన ఈ రోజు చెప్తున్న మిత్రుల ద్వారా ఫామ్ హౌస్లో ఉన్న పెద్ద ఆయన చెప్తున్న 10 సంవత్సరాలు మేమే పరిపాలన చేస్తాం. 10 సంవత్సరాలు నువ్వు ఫామ్ హౌస్లో ఉంటావు, ఆ తర్వాత శాశ్వతంగా అక్కడనే నీ చరిత్ర సమాధి అయిపోతుంది అని చెప్పి నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను ద్వారా. కానీ ఒక్కటి మాత్రం నాకు అర్థమైంది, నా పేరు తీసుకొని కూడా ధైర్యం రాలే. మొత్తం ప్రసంగం మీరు గమనించండి, ఎక్కడైనా పేరైనా తీసుకున్నాడా? మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల బలం ఏందో దాన్ని బట్టి అర్థమైంది కదా. అందుకే ఈరోజు నేను ఖచ్చితంగా చేస్తాం. మీకు అందరికీ తెలుసు, ఏదైనా ఒక మాట చెబితే 100కి 100% అమలు చేస్తాను నేను. ఎక్కడ కూడా ఇంతవరకు ఈ మాట ఇచ్చిండు ఇది చెయ్యలేదు అని నా శత్రువులు కూడా నా మీద ఆరోపణ చెయ్యలేరు.